జై శ్రీరామ్. నేను మీ Dilip, Daring Star YouTube channel. అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు మన వినాయకమయ్య పుట్టినరోజు కాబట్టి స్పెషల్గా ఆయన కోసం ఈ వీడియోని డిజైన్ చేయడం జరిగింది. మా చేత్తో మేము సొంతంగా తయారు చేసిన వినాయకుడిని మీకు చూపించబోతున్నాం. ఎలా తయారు చేసామనేది చిన్న వీడియో చేసాం, అది మీకు చూపించబోతున్నాం. అన్నిటికంటే ముందు మీకు ఒక విషయం చెప్పాలి. నేను ఇప్పటిదాకా నా నా ఛానల్లో సినిమాకి సంబంధించిన న్యూస్ చెప్పాను, రివ్యూస్, అలాగా పాలిటిక్స్ సంబంధించిన న్యూస్ చెప్పాను, సమాజంలో జరిగే విషయాల గురించి చెప్పాను. కానీ ఈ కంటెంట్ అనేది ఫస్ట్ టైం చేస్తున్నాను. బట్ నా ఛానల్లో కంప్లీట్గా ఇదే కంటెంట్ ఉంటుంది అనుకోవద్దు మీరు. నా ఛానల్లో మెయిన్గా ఉండేది ఆ కంటెంట్. కేవలం ఇది స్పెషల్గా వినాయక చవితి కోసం చేశాను. మీకు ఆ కంటెంట్ ఇష్టమైనట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, ఈ కంటెంట్ నచ్చినా సబ్స్క్రైబ్ చేయండి. మీకు మంచి కంటెంట్ ఇవ్వడానికే ఎప్పుడు ప్రయత్నిస్తూ ఉంటాను. సో పదండి ఇప్పుడు చూద్దాం మా గణపతిని. చూసారు కదా, మీకు నచ్చినట్టయితే ఈ వీడియో లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు మరింత మంచి కంటెంట్ కావాలనుకుంటే నా ఛానల్లో కంటెంట్ నచ్చినా కూడా మీరు షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు మరిన్ని కావాలనుకుంటే కింద కామెంట్ చేసి we want more అని చెప్పండి. జై హింద్.